Ten TV ప్రస్థానంపై మాట్లాడాల్సిందిగా మా ten T V Telangana input editor Kalyan గారిని కోరుతున్నాం.
వేదికపై ఆసీనులైన ఆ, రాష్ట్ర IT మరియు ఇండస్ట్రీస్ మంత్రి శ్రీధర్ బాబు గారికి, మెదక్ ఎంపీ బీజేపీ నేత రఘునందన్ గారికి ముందుగా ధన్యవాదాలు. ముఖ్యంగా న్యూస్ ఛానల్ అంటే కేవలం వార్తలను అందించడానికే పరిమితం కావాలని మేము అనుకోలేదు. Ten TV మొదటి నుంచి కూడా వార్తలను అందించడం కంటే ముఖ్యంగా ప్రజలకు ఎదురవుతున్న సమస్యలు ఏంటి, ఇబ్బందులు ఏంటి, వాటిని ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా మీడియా ఉంటుందని చెప్తూ ఉంటాం. ఫోర్త్ ఎస్టేట్ అని చెప్తూ ఉంటాం. అలా చెప్పడం ఆ వారధిగా ఉండడమే కాదు, వీలైనంత వరకు సమస్య ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి ఆ సమస్యకు కొంత పరిష్కార మార్గం వచ్చేందుకు దోహదం చేసేందుకు మా Ten TV బృందం నిర్విరామంగా శ్రమిస్తుంది. మొదటి నుంచి అదే లైన్లో వెళ్తుంది. అదేవిధంగా ముఖ్యంగా వార్తా ఛానళ్లను చూడడం అనే ఒక ఒరవడి రాజకీయ నాయకుల ప్రసంగాల కోసమో లేకుంటే రాజకీయ అంశాలను చూడడానికో ఎక్కువ మంది ప్రియారిటీ ఇస్తున్నప్పటికీ ఆ అంశాలతో పాటు అన్బయాస్డ్గా ఉంటూ ముందుకు వెళ్ళేందుకు Ten TV ప్రయత్నిస్తుంది. ఇందులో భాగంగానే మేము ముందుకెళ్తూ వస్తున్నాం. ఇప్పుడు సోషల్ మీడియా యుగం వచ్చేసింది, మనందరికీ తెలుసు. ఎవరి వార్తకు వాళ్ళే ఒక ఛానల్ ఓనర్ అయిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్స్ చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో ఫ్యాక్ట్ చెక్ అనేది చాలా ఇంట్రె ఇంపార్టెంట్ అంశంగా ఉంది. అంటే ఏ వార్త ఎవరు ఎందుకు ఇస్తున్నారు, అందులో వాస్తవం ఎంత, ఇలాంటి అంశాలన్నీ కూడా చాలా కీలకంగా మారాయి. ఈ సందర్భంగా వీలైనంత వరకు ట్రాన్స్పరెంట్గా ఉంటూ ఎలాంటి తప్పుడు వార్తలు మా ద్వారా సమాజానికి వెళ్లకుండా, సమాజాన్ని ఇబ్బందుల్లో పడేయకుండా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, మేము చేస్తూనే ఉంటాం ముందు ముందు కూడా. సమాచారం అందించడంతో పాటు ప్రజా సమస్యలను మా దృష్టికి వచ్చిన వాటిని వీలైనంత వరకు గ్రౌండ్ లెవెల్లో ఉంటూ వాటిని ప్రభుత్వానికి చేరవేయడమే కాదు, సమస్య పరిష్కారం అయ్యేంత వరకు వాటి వెనుక ఉండే ఉండాలి అనేది మా ఉద్దేశం. ఆ రకంగానే Ten TVని మేము ముందుకు తీసుకువెళ్తూ వస్తున్నాం. దశాబ్ద కాలంగా కూడా ఈ ఒరవడి కొనసాగిస్తున్నాం. ఖచ్చితంగా మీడియా అన్నాక కొన్ని సందర్భాల్లో తప్పులు ఒప్పులు దొరలొచ్చు, దానికి మేము కూడా అతీతం కాదు. కానీ వీలైనంత వరకు పారదర్శకంగా ప్రజా సమస్యలను గుర్తించి ప్రభుత్వానికి చేరవేయడం, ప్రభుత్వం ద్వారా పరిష్కరించేలా ప్రయత్నం చేయడం, ఒకవేళ ప్రభుత్వం పరిష్కరించలేని సందర్భాల్లో అవసరమైతే ప్రజల పక్షాన ప్రతిపక్షంగా కూడా మారేందుకు Ten TV ఎప్పుడూ సిద్ధంగా ఉంది, ఉంటూనే ఉంటుంది, ఇక ముందు కూడా ఉంటుంది. Ten TVలో ఉదయం లేచిన నుంచి సాయంత్రం వరకు కూడా జనజీవానికి జనజీవనానికి సంబంధించిన అనేక అంశాలను మేము టచ్ చేస్తూ వస్తున్నాం. ముఖ్యంగా మట్టి మనిషి అనే ఒక కార్యక్రమాన్ని మేము తీసుకొని దాని ద్వారా రైతాంగ సమస్యలను ఎప్పటికప్పుడు వెలుగులోకి తేవడం, రైతులకు ఏం కావాలి, ఏం అవసరం, వాళ్ళకు వచ్చిన కొత్త విజ్ఞానం ఏంటి మనకు తెలుసు.
తెలుగు రాష్ట్రాలు కానీ దేశం కానీ అంతా రైతులపై ఆధారపడి ఉన్న దేశం, వ్యవసాయక ఆధారిత దేశం మనది. కాబట్టి రైతులకు అండగా నిలిచేందుకు ఆ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా మేము ప్రతిరోజు దినం తప్పకుండా నిర్వహిస్తూ ఆ రకంగా ముందుకు వెళ్తున్నాం. ఇక చూసాం మనం లాక్డౌన్, ప్రధానంగా కరోనా సమయంలో లాక్డౌన్ వచ్చిన సందర్భంగా మా Ten TV బృందం చాలా ఆసుపత్రుల్లో, అంటే ప్రాణాలకు తెగించి అని చెప్పడం కొంచెం పెద్ద వర్డ్ అవుతుందేమో కానీ అది నిజం. అది ఆ కరోనా ఉంది అక్కడ, కరోనా మనకు వస్తుందని తెలిసినా కూడా మా బృందం, మా రిపోర్టర్లు అంతా కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న సమస్యలను, ఆ సమయంలో కరోనా అనేది ఒక కొత్త మహమ్మారిగా మొత్తం ప్రపంచంపైనే దండయాత్ర చేసింది. అప్పుడు ఎవరికి ఏమీ తెలియని సందర్భం, కరోనా ఎలా ఉంటుంది ఏమవుతుందో కూడా మనకు తెలియదు. అయినా మా బృందం, రిపోర్టర్ల బృందం, ప్రధానంగా క్షేత్రస్థాయిలో ఉండే రిపోర్టర్లు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి ఎక్కడ ఏ రకమైన ఆక్సిజన్ సదుపాయాలు ఉన్నాయి, ఆసుపత్రుల్లో ఏం జరుగుతుంది, ఎక్కడ బెడ్స్ లేవు, అందుబాటులో లేవు, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు అవుతున్నాయి అంటే దాని ద్వారా మేమేదో చేశామని గొప్పగా చెప్పుకోవడానికి నేను చెప్పట్లేదు. అలా మేము ఒక వాచ్ డాగ్ లాగా ఉండడం వల్ల కొన్ని సందర్భాల్లో అప్పుడు చనిపోయేవారు బతికిన సందర్భాలు ఉన్నాయి. వారికి వెంటనే సహాయం అందేలా మా ద్వారా వెలుగులోకి తెచ్చి సహాయం చేసిన సందర్భాలు ఉన్నాయి. అప్డేట్ ఎగ్జాంపుల్ కాబట్టి మీకు చెప్తున్నాను, తొమ్మిది మంది చిక్కుకుంటే ఆ అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం, వాళ్ళని రక్షించేందుకు మా అక్కడి రిపోర్టర్ ఆ మున్నేరు వాగు ఆ ఫ్లో ఎంత వస్తున్నా కూడా భయపడకుండా అక్కడ ఉండి, అంటే కొన్నిసార్లు మనకు ఏమీ కాదని తెలిసినా కూడా కొంత భయాందోళనకు గురవుతుంటాం. అలాంటి సందర్భంలో కూడా మేము ముందుకు వెళ్ళేందుకు, ప్రజల పక్షాన ఉండేందుకు ప్రయత్నం చేస్తున్నాం. ఆ రకంగా చేసినప్పుడే మా ఛానల్కి కానీ మాకు కానీ ఒక గుర్తింపు వస్తుంది, ప్రజల్లో విశ్వసనీయ విశ్వసనీయత పెరుగుతుంది అని మేము భావిస్తున్నాం. ఏవో సంచలనాల కోసం వార్తలు ఇవ్వడమో లేకుంటే ఇంకేదో వార్తల్ని Breaking న్యూస్గా ఇవ్వడం ద్వారానో మేము ప్రజల్లో ఉండాలనుకోవట్లేదు. ఖచ్చితంగా ప్రజా సమస్యలను గుర్తించి వాటిని పరిష్కరించి వారికి దగ్గర అవుతేనే వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళొచ్చు అనేది మా ఆలోచన విధానం. ఆ రకంగానే మా యాజమాన్యం కానీ మేము కానీ ముందుకు వెళ్తున్నాం. ముఖ్యంగా జనరల్గా యాజమాన్య ఆదేశాల ప్రకారం నడుస్తుంటారు వీళ్ళు, వాళ్ళు చెప్తారు, మారిపోతుంటాయి వార్తలు, ఇలాంటి కొంత మైండ్ సెట్ కొంత ఉంటుంది. కానీ అలాంటి సందర్భం ఈ టెన్ టీవీలో ఎప్పుడూ రాలేదు. పూర్తిగా ప్రొఫెషనల్స్ ద్వారా నడుస్తున్న ఛానల్గా మేము టెన్ టీవీని చెప్పుకోవడానికి సగర్వంగా చెప్పుకుంటున్నాం, ధైర్యంగా చెప్తున్నాం, అలానే ముందుకు వెళ్తామని కూడా మీ అందరికీ, అంటే మీ మీ అందరికీ నేను చెప్పుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే మా టెన్ టీవీకి అండగా నిలుస్తూ మమ్మల్ని ముందుకు తీసుకుపోతున్న వాళ్ళలో మీరు కూడా ముఖ్యులు కాబట్టి మీ అందరి ముందు మా ఛానల్ గురించి నేను చెప్పుకోవడానికి గర్వపడుతున్నాను. ఆ రకంగానే ముందుకు వెళ్తామని మీకు భరోసా కూడా ఇస్తున్నాము. ఎలాంటి పక్షపాతం కూడా లేకుండా వార్తలను ముందుకు తీసుకువెళ్ళడంలో మా ప్రయత్నం జరుగుతుంది. అది తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు, అమరావతి నిర్మాణం కావచ్చు, అంతకుముందు మూడు రాజధానుల అంశం కావచ్చు, వాటెవర్ ఏదైనా కానీ వాస్తవ పరిస్థితిని ప్రజల దృష్టికి తీసుకువెళ్ళడం, ప్రజలు ఒక నిర్ణయం తీసుకునేలా వారిని వారికే వదిలేయడం, అంటే మా వ్యూస్ కానీ మా అభిప్రాయాలను కానీ చెప్పకుండా వాస్తవం ఏంటో వాస్తవాన్ని జనంలోకి తీసుకువెళ్ళడమే పనిగా పెట్టుకొని ఆ రకంగానే ముందుకు పోతున్నాం. హైదరాబాద్లో ఒక గంట పాటు భారీ వర్షం కురిస్తే రోడ్లు జలమయమవుతాయి, అక్కడ కార్లలో వెళ్ళలేం, పడవలు కావాలనే పరిస్థితి ఉంటుంది. దానికి కారణం చెరువులు కబ్జాలయ్యాయి అనే ఒక ఆలోచన ఉంది, నాలాలు లేవని ఉంది. హైడ్రా ఇప్పుడు అదే పనిలో ఉంది, మనందరికీ తెలిసిందే. ఆ విషయంలో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే గత వారం పది రోజులుగా పదిహేను రోజులుగా కూడా మీరంతా చూసుంటారు, అన్ని ఛానళ్ళు దాన్ని కవర్ చేస్తున్నప్పటికీ మేము మాత్రం ఎక్కడెక్కడ ఏ చెరువులు కబ్జా అయ్యాయి, ఆ చెరువులను కబ్జాలు చేసింది ఎవరు, ముఖ్యంగా సెలబ్రిటీలు కానీ రాజకీయ నాయకులు కానీ ఎక్కువగా ఉంటుంటారు. ఎవరైనా పార్టీలకు అతీతంగా వాళ్ళ పేర్లతో సహా మేము బయట పెట్టేశాం. ఆ జరిగిన అంశాలని జనానికి చేరవేశాం. దాంతో అక్కడ ఉన్న జనం కూడా కొంత యాక్టివేట్ అయ్యి వాళ్ళపై ఒత్తిడి పెంచే ప్రయత్నాలు చేశారు. ఆ రకంగా కూడా కొంత హైడ్రా విషయంలో మేము కొంత వాస్తవాలను ప్రజలకు చెప్పడంలో ముందున్నామని చెప్పుకోవడానికి కూడా నేను సంశయించడం లేదు. ఇక దశాబ్ద కాలం కింద అడుగుపెట్టిన Ten Tv మీ తెలుగు మీడియాలో ఇలాంటి ఒక వినూత్న కార్యక్రమాన్ని, కాఫీ టేబుల్ బుక్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని అందులో మీలాంటి మహామహులతో పాటు ఔత్సాహికులను కూడా కొంతమంది కొత్తగా రంగంలోకి వివిధ రంగాల్లో కొత్తగా వచ్చిన వాళ్ళని పరిచయం చేస్తున్నాం ఈ కాఫీ టేబుల్ బుక్ ద్వారా. తద్వారా ఇంకొంతమందికి అది ఇన్స్పిరేషన్గా ఉంటుందని భావిస్తున్నాం. మీరంతా మాకు సహకరిస్తున్నందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక వార్తలు ఇవ్వడం కాకుండా ఎప్పటికప్పుడు వినూత్న కార్యక్రమాలతో ప్రజలకు కొంత విజ్ఞానం ఇచ్చేందుకు కూడా, అఫ్ కోర్స్ టీవీ చూస్తేనే విజ్ఞానం వస్తుందా అంటే కాదు, చాలా ఉన్నాయి, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, పేపర్లు ఉన్నాయి, రెగ్యులర్ న్యూస్ పేపర్లు ఉన్నాయి. అయినప్పటికీ మా ద్వారా కూడా మేము వీలైనంతగా వాళ్ళకు విజ్ఞానాన్ని అందించేందుకు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ రకంగా రకరకాల కార్యక్రమాలు news ninety evening non stop ninety ద్వారా ఒకే సమయంలో ఒక అరగంటలో మొత్తం సమాచారాన్ని జనానికి చేరవేయడం కానీ, పటాస్ న్యూస్ లాంటి కొంత సెటైరికల్ కార్యక్రమం ద్వారా ప్రజలకు ఒక రకమైన ఆహ్లాదాన్ని ఇస్తూ కూడా అక్కడ కూడా న్యూస్ అందించడానికి ఇలా రకరకాలుగా సినీ రంగానికి కానీ క్రీడా రంగానికి కానీ రకరకాల న్యూస్లను అందించేందుకు మా ప్రయత్నం మేము చేస్తున్నాం. ఎప్పటికీ మీ సహకారం ఈ రకంగానే Ten TVకి ఉండాలని మేము భావిస్తున్నాం. ముందు ముందు ఇంకా మరింత నిష్పాక్షికంగా అన్బయాస్డ్గా ముందుకు వెళ్తూ ప్రజల పక్షాన పోరాడేందుకు మాకు మీలాంటి వాళ్ళందరి సహకారం కావాలని మళ్ళీ కోరుతున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చిన మా Ten TV యాజమాన్యానికి ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you one and all.
Thank you Kalyan గారు. మనం చూస్తున్నాం Ten TV ప్రస్థానం పన్నెండేళ్ళు అంటే పుష్కర కాలం ముగిసింది. మా నిరంతర ప్రయాణం ప్రజల కోసమే, ప్రజా సమస్యల పరిష్కారం దిశగా మా Ten TV అంటే ఒక మీడియా ఛానల్కు బాధ్యత ఏ ఉంటుందో, ఏ బాధ్యత మీడియా నిర్వర్తించాలో దానికి వంద శాతం నిర్వర్తిస్తున్నాం. అందుకే ఇప్పటికీ మా ఛానల్ ఇది ఒక వన్ సైడ్ ఛానల్ అని ఎవరు అంత ధైర్యంగా అనలేరు. ఎప్పటికప్పుడు వార్తలు ప్రజల పక్షాన ఉండటం అనేది ఒక విద్యుత్ ధర్మంగా మేము భావిస్తూ ముందుకు సాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది.
కార్యక్రమ ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలంగాణ IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు మరియు బీజేపీ నేత మెదక్ ఎంపీ శ్రీ రఘునందన్ రావు గారులను ten T V Ace Achievers coffee table book ని లాంచ్ చేయవలసిందిగా సవినయంగా కోరుతున్నాము.